నమస్తే అన్న, మీ పేరు?
అరవింద్ రెడ్డి అని పేరు.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
వచ్చింది ఆల్రెడీ బై ఎలక్షన్ అనేది వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్ అనేది జరుగుతూ ఉంది. కాంగ్రెస్ కంపల్సరీ వస్తుంది, అది హండ్రెడ్ పర్సెంట్.
కాంగ్రెస్ మీద అయితే కొంత వ్యతిరేకత వచ్చింది కదా ఈ రెండు సంవత్సరాలలో, దాని గురించి ఏమంటారన్న?
ఆ వ్యతిరేకత అనేది ప్రజలలో ఎప్పుడు కూడా రాలేదు. అది సోషల్ మీడియా పరంగా వాళ్ళు చేసిన దుష్ప్రచారంతో వస్తుంది తప్ప సోషల్ మీడియా పరంగా కానీ దానికి మించి ప్రజాదరణ ఉన్నది, ప్రజల్లో ఉన్నది ఇప్పటికీ.
ఆల్రెడీ మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ మూడు సార్లు గెలిచారు కదా, వాళ్ళని కాదని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు ఆ మహానాయకుడు ఇక్కడ లేరు, ఆయన చనిపోయారు, ఆయన గురించి మాట్లాడి కూడా లేదు. సో వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఆయన అధికారంలో ఉన్నప్పుడు స్టేజ్ల మీద అవమానించిండ్రు ఆయనని. అది వాళ్ళ చరిత్ర, వాళ్ళకున్నది చరిత్ర అనేది ఎప్పుడు కూడా పోదు కదా. ఆయన అట్లా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఇక్కడ కాంగ్రెస్.
నవీన్ యాదవ్ గారికి ఎందుకు అంత ఫాలోయింగ్ ఉందంటే ఏం చెప్తారన్న ఇక్కడ? అంటే యూత్లో కానీ బస్తీలలో కానీ ఎందుకు?
నిరంతరం ప్రజల కోసం కొట్లాడుకుంటున్నాడు. అది పదవి లేకున్నా ఉన్నా పార్టీ కానీ దేని పరంగా అయినా ఆయన ముందుండి ప్రజల కోసం నిరంతరం కొట్లాడిండు కాబట్టి అదే ప్రజాదరణ ఇప్పటికీ కొనసాగుతూ ఉంది.
ఆల్రెడీ చూసుకుంటే మూడు సార్లు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ సతీమణి నిల్చుంటున్నారు కాబట్టి సానుభూతి ఓట్లు ఏమైనా పడే అవకాశం ఉంటుంది?
సాను ప్రజలలో ఉంటుంది అది. ప్రజలు ఎవరిని ఉద్దేశించి చేయాలనుకుంటారో అదే ప్రజలు డిసైడ్ చేస్తారు, అది మనం కాదు. మాకు ఉన్న సమాచారం కానీ మేము ఇప్పుడు డైలీ గ్రౌండ్లో తిరుగుతున్న దాన్ని బట్టి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ నవీన్ అనే గెలుస్తుండు, కంపల్సరీ అది అయిపోతూ ఉన్నది అంతే.
ఎంత మెజారిటీ గెలవబోతున్నారు?
మినిమం వన్ ల్యాక్ దాకా వస్తుంది, మోర్ దాన్ వన్ ల్యాక్ వస్తుంది, లక్ష.
Thank you.
Okay.